గ్రామస్థాయి స్థాయి నుండి మండల స్థాయి అధికారుల వరకు వన మహోత్సవంలో పెట్టిన మొక్కలు సంరక్షణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కోరారు జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలోని ఆయన పర్యటించారు మొదటగా పెగడపల్లి మండలం లింగాపూరి గ్రామంలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు అనంతరం గొల్లపల్లి మండలం కేంద్రంలోని నిర్వహించిన వన మహోత్సవంలో పాల్గొని మొక్కలు నాటి నీరు పోశారు ఈ సందర్భంగా విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ వన మహోత్సవంలో పెట్టిన మొక్కల యొక్క సంరక్షణ బాధ్యతను ప్రభుత్వ అధికారులు తీసుకోవాలని ఆదేశించారు గత ప్రభుత్వ పాలనలోని ఆగ మేఘాలపై హరితహారంలో మొక్కలను నాటి సంరక్షణను గాలికి వదిలేశారని ఆరోపించారు రానున్న రోజుల్లోని నియోజకవర్గంలోని పేద ప్రజల సంరక్ష సంక్షేమం కోసం తన వంతుగా కృషిని అందిస్తూ గ్రామాలను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఏదైతే సిబ్బంది కానీ సెక్యూరిటీ కానీ బాధ్యత తీసుకోవాలి దయచేసి మనం ఇంట్లో ఏదైతే మొక్కలు పెట్టినా ఇంట్లో చిన్న పిల్లలు ఏ విధంగా జాగ్రత్తలుసుకుంటామో ఆ మొక్కలు పెట్టిన తర్వాత మొక్కలు కూడా పైకి నీళ్ళు రావాలంటే అన్ని విధాలు కూడా టైం టు టైం నీళ్ళు కానీ టైం టు టైం దానికి సంబంధించినటువంటి ఏదైతే ఆ మొక్కలకు సంబంధించినటువంటి ఏదైతే ప్రికాషన్స్ చాలా తీసుకున్నాం నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది సెగ్మెంట్లో కూడా ఈ వనమోత్సవ కార్యక్రమం ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టడం జరిగింది మీ కష్ట సుఖాల్లో కానీ మీ ఇబ్బందులో కానీ నేరుగా ఎవరు వచ్చిన వాళ్ళతో నేను మాట్లాడతా నా శక్తి కొద్దిగా నా ప్రయత్నం నా వంతుగా మీరు ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం విషయంలోపూట ప్రతి గ్రామం అతి పుద్ది రోజుల ఈ యొక్క ఏదైతే ఆగస్టు పదిహేనో తారీఖు ఏకకాలంలో రుణమాఫీ జరిగిన తర్వాత రైతు అంగాన్ని మొత్తం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట